అల్లూరి జిల్లా అరకులోయ విద్యార్థులకు ఎమ్మెల్సీ రవిబాబు పరామర్శ. డిడి కొండలరావుని సరెండర్ చేయాలి.
అల్లూరి జిల్లా అరకులోయ విద్యార్థినిలకు ఎమ్మెల్సీ రవిబాబు పరామర్శ. డిడి కొండలరావుని సరెండర్ చేయాలి. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలంలోని జాముగూడ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో 75 మంది విద్యార్థినీలు అస్వస్థతకి గురైన ఘటనపై ఎమ్మెల్సీ డాక్టర్ కుంభా రవిబాబు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన అరకు ఏరియా ఆసుపత్రిని సందర్శించి చికిత్స పొందుతున్న విద్యార్థినులని పరామర్శించి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యుల్ని కోరారు. అనంతరం బాలికల ఆశ్రమ పాఠశాలలో చేరుకొని శుక్రవారం మధ్యాహ్నం సాయంత్రం విద్యార్థినీలకి పెట్టిన ఆహారంపై రికార్డులను తనిఖీ చేయగా దినసరి మెనూతో పాటు రేషన్ కార్డు కూడా సక్రమంగా లేదు. తప్పుడు హాజరుపై అక్కడ పాఠశాల హెచ్ఎంని సిబ్బందిని ఆరా తీశారు. అనంతరం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్తో ఫోన్లో మాట్లాడుతూ పాఠశాల హెచ్ఎం నుంచి డీడీ ఏటీడబ్ల్యూ వరకు బాధ్యతారహితంగా వ్యవహరించడంతో సుమారు 75 మంది విద్యార్థినులకి ఈ ఘోరం జరిగిందని, ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పేద విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కరువైపోయిందని, అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలామంది విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారన్నారు. ఈ ఘటనకి కారకులైన అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. వసతి గృహాల్లో 15 రోజులకు ఒకసారి కుళ్ళిన కోడిగుడ్లను సరఫరా చేస్తుండడంతో విద్యార్థినులు ప్రమాదానికి గురవుతున్నారని వాపోయారు. పాఠశాలలో మార్కెట్ నుంచి కుళ్ళిన కూరగాయలు పిల్లలకు పెడుతుండడంతో అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయన్నారు. 3 నెలల క్రితం పాడైపోయినటువంటి వాటర్ ఫిల్టర్ని కూడా ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడం వల్ల వర్షాకాలంలో కలుషిత నీటి తాగు విద్యార్థులు అనారోగ్య సమస్యలకు బారిన పడుతున్నారని అన్నారు.
వచ్చి ప్రతి హాస్టల్ని విజిట్ చేసి వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేసి క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకొని వెండర్ కరెక్ట్గా ఇస్తున్నాడా ఇవ్వట్లేదని చెక్ చేసుకుంటామంటే ఈ పరిస్థితి రాదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఈ పిల్లలు ఏమైనా పర్లేదు, వీళ్ళు గడ్డి తిన్నా పర్లేదు. 590 ఆబ్సెంట్ ఎంతమంది ఉన్నారు? 60 మెంబర్స్ ఆబ్సెంట్. నిన్న మొన్న మెనూ రిజిస్టర్ ఉందా మీకు? ఎంతమంది పిల్లలు? కూరగాయలు అసలు అంతే అంతే కదా. ఇప్పుడు వెండర్ ఉన్నాడు, ఎగ్ సప్లై చేస్తాడు. As per government norms weekly once egg supply చేయాలి. వాడు 15 15 రోజులకు ఒకసారి ఎగ్స్ ఇస్తున్నాడు. Which is wrong, it is wrong. తప్పు కదా ఇది. మరి దాన్ని ఎందుకు ఇక్కడ ఉన్నట్టు ఆర్డినరీ హెచ్ఎం ఎందుకు చూసుకోవట్లేదు, డీడీ ఎందుకు చూడట్లేదు? Not only this hostel sir, entire agency మొత్తం ఇట్లా ఉంది. అవును అవును, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. అంతే. ఎస్ ఎస్, చేస్తే ఎవరన్నా ఒకళ్ళిద్దరికి సీరియస్ యాక్షన్ ఉంటే తప్ప మిగిలిన వాళ్ళు ప్రాపర్గా వర్క్ చేయరు ఇక్కడ. Right, okay sir, sure sure, right అండి, thank you. నమస్తే నమస్తే. నేనైతే కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాను. ఇప్పుడు ఏమంటున్నాడు పిఓ గారు? పిఓ గారు కలెక్టర్లు బాగా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు, అందులో సందేహం లేదు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీలాంటి వాళ్ళు అందరూ వచ్చారు, రెస్పాండ్ అవుతున్నారు. అసలు ఎందుకు వచ్చింది పరిస్థితి, ఎందుకు వచ్చింది అనేది మనకు ఇంపార్టెంట్. మీకు ఫాస్ట్గా రెస్పాండ్ కాకపోతే ఇది రియల్గా ప్రమాదం అయ్యింది. పీడబ్ల్యూ వచ్చి ప్రతి హాస్టల్ని విజిట్ చేసి వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేసి క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకొని వెండర్ కరెక్ట్గా ఇస్తున్నాడా ఇవ్వట్లేదని చెక్ చేసుకుంటామంటే ఈ పరిస్థితి రాదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఈ పిల్లలు ఏమైనా పర్లేదు, వీళ్ళు గడ్డి తిన్నా పర్లేదు. 590 ఆబ్సెంట్ ఎంతమంది ఉన్నారు? 60 members absent. నిన్న మొన్న మెనూ రిజిస్టర్ ఉందా మీకు? ఎంతమంది పిల్లలు ఉన్నారు చూపించండి ఒకసారి.
బాతు కంచ కంచ రోలా కాయలుస్ కదా కాయసేట ఏ గుడ్డు కంత రోలా
కంచ కంచర్ల. గుడ్డు వామిటింగ్స్ కరువుతలకి
కాటకొతట్లా
వాంతింగ్స్ కరువుతల ఖైలాయికి తిండి.
ఇంగిదలా కాయలాంట వాంతి కొరిలే బోల్డ్ ఇందలాకి
బోలస్ కొత్తగా. కానీ ఖైలా బస్సులు హుషారు.
తురుఫ్నాకి బోల్టా దిలారి డిమ్
ఒడియా.
మంచి గుడ్డు ఇచ్చారా? ఇలాంటి గుడ్డు ఇచ్చారా?
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
పిల్లలు అటు తిరగని ఆ పాపని.
మధ్యాహ్నం ఏం తిన్నారు? కూరగాయలు అసలు అంతే అంతే కదా. ఇప్పుడు వెండర్ ఉన్నాడు, ఎగ్ సప్లై చేస్తాడు. As per government norms weekly once egg supply చేయాలి. వాడు 15 15 రోజులకు ఒకసారి ఎగ్స్ ఇస్తున్నాడు. Which is wrong, it is wrong, తప్పు కదా ఇది. మరి దాన్ని ఎందుకు ఇక్కడ ఉన్నట్టు ఆర్గనైజ్ ఇచ్చాము, ఎందుకు చూసుకోవట్లేదు? డీడీ ఎందుకు చూడట్లేదు? Not only this hostel sir, entire agency మొత్తం ఇట్లా ఉంది. అవును అవును, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. అందుకే ఎస్ ఎస్ చేస్తే ఎవరన్నా ఒకళ్ళిద్దరికి సీరియస్ యాక్షన్ ఉంటే తప్ప మిగిలిన వాళ్ళు ప్రాపర్గా వర్క్ చేయరు ఇక్కడ. Right, okay sir, sure sure, right అండి, thank you, నమస్తే నమస్తే.